మనుషుల బలహీనతల్ని ఇంత క్లోజ్గా, ఇంత సెటైరికల్గా చెప్పిన పుస్తకం బహుశా ఇంకొకటి ఉండదేమో. అందుకే ఈరోజు మనం సి ఎస్ లూయిస్ రాసిన ద స్క్రూటేప్ లెటర్స్ గురించి మాట్లాడుకుందాం. ఆ డార్క్ హ్యూమర్ వెనక దాగున్న సైకాలజీ ఏంటో లోతుగా చూద్దాం. ఈ ఒక్క వాక్యంతోనే పుస్తకం మనల్ని దాని ప్రపంచంలోకి లాగేస్తుంది. ఇది కేవలం ఒక కొటేషన్ కాదు, ఒక రకంగా ఇదొక వార్నింగ్. అంటే పెద్ద పెద్ద పాపాల కంటే రోజూ మనం వేసే చిన్న చిన్న తప్పుడు అడుగులే నరకానికి చాలా ఈజీ దారి అని చెప్తోంది. ఈ పుస్తకం స్పెషాలిటీ ఏంటంటే దాన్ని చెప్పిన విధానంలోనే ఉంది. కథ మొత్తం ఒక సీనియర్ దయ్యం స్క్రూటేప్ తన జూనియర్ మేనల్లుడికి లెటర్స్ రాస్తున్నట్టుగా సాగుతుంది. మరా లెటర్స్లో ఏముందంటే మనుషుల్ని ఎలా దారి తప్పించాలో నేర్పించే పాఠాలు. కథలో ముఖ్యంగా ముగ్గురుంటారు. ఒకరు చాలా అనుభవమున్న దయ్యం స్క్రూటేప్, ఇంకొకరు ట్రైనింగ్లో ఉన్న అతని మేనల్లుడు వామ్వుడ్. ఇక వాళ్ళిద్దరి టార్గెట్ the patient అని పిలిచే ఒక మామూలు మనిషి. ఈ ముగ్గురి మధ్య నడిచే ఒక స్పిరిచువల్ చెస్ గేమే ఈ కథ. ఈ పుస్తకం అర్థం కావాలంటే మనం నరకం పాయింట్ ఆఫ్ వ్యూ నుండే ఆలోచించాలి. ఇక్కడ లాంగ్వేజ్ అంతా రివర్స్ అనమాట. మంచిని శత్రువు అని పిలుస్తారు, చెడును కింద ఉన్న మన తండ్రి అని అంటారు. ఈ ఒక్క మార్పుతోనే కథలో ఉన్న సెటైర్ మొత్తం మనకు కనెక్ట్ అవుతుంది. సరే, ఇంతకీ ఈ టెంప్టేషన్స్ వెనుక అసలు గోలేంటి? స్వర్గం, నరకం దేనికోసం పోరాడుతున్నాయి? అసలు ఈ స్పిరిచువల్ వార్లో పణంగా పెట్టిందేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే స్వర్గానికి నరకానికి మధ్య ఉన్న ఫండమెంటల్ డిఫరెన్స్ మనకు కనిపిస్తుంది. ఒకటి ప్రేమతో ఇచ్చి స్వేచ్ఛనిచ్చి ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని చూస్తుంది. ఇంకొకటి ఆకల్తో అన్నింటినీ తనలోకి లాక్కొని వాడుకోవాలని చూస్తుంది. ఇది ఒక రకంగా సృష్టికి వినాశనానికి మధ్య జరుగుతున్న పోరాటం. నరకం యొక్క ఈ కన్జ్యూమింగ్ నేచర్ స్క్రూటేప్ మాటల్లోనే చాలా క్లియర్గా తెలుస్తుంది. మేము ఖాళీగా ఉన్నాము, ఫిల్ అవ్వాలి అనుకుంటాము. ఆయన నిండుగా ఉండి ప్రవహిస్తాడు. వాళ్ళ ఫైనల్ ఏమేంటంటే అన్నింటినీ మృంగివేయడమే. మరి ఈ మృంగివేసే ఫిలాసఫీని ప్రాక్టికల్గా ఎలా అమలు చేస్తారు? స్క్రూటేపిచ్చే మొదటి సలహా, బయటి ప్రపంచం మీద కాదు, మనిషి లోపలి ప్రపంచం మీద దాడి చెయ్యమని, వాళ్ల ఆలోచనల్ని పక్కదారి పట్టించమని. ఒకసారి ఏమైందంటే, స్క్రూటేప్ టార్గెట్ చేసిన ఒక వ్యక్తికి జ్ఞానోదయం కలిగే మూమెంట్ వస్తుంది. ఆ ఒక్క క్షణంలో స్క్రూటేప్ ఇరవై ఏళ్లుగా పడ్డ కష్టమంతా వేస్టైపోయేలా ఉంది. ఇంకతనికి టెన్షన్ మొదలవుతుంది. ఇంత పెద్ద స్పిరిచువల్ క్రైసిస్ని ఆపడానికి నరకం వేసిన మాస్టర్ స్ట్రోక్ ఏంటో తెలుసా? లంచ్ టైం అయింది. అంతే. చూసారా ఎంత సింపులో? లోతైన ఆలోచనల్ని దెబ్బతీయడానికి వాళ్లు వాడే ఆయుధం మన రోజువారీ జీవితంలోని మామూలు విషయాలే.
ప్రార్థనా విషయంలో కూడా స్క్రూటేప్ ప్లాన్ చాలా తెలివైనది. ప్రార్థన చెయ్యొద్దు అని డైరెక్ట్గా చెప్పడు. దానికి బదులుగా దాని ఫోకస్ని దేవుడి నుండి వాళ్ల సొంత ఫీలింగ్స్ వైపు, వాళ్లే ఊహించుకున్న ఒక ఇమేజ్ వైపు మళ్లించమంటాడు. అంటే ప్రార్థనను ఒక రకమైన సెల్ఫ్ హెల్ప్ ఎక్సర్సైజ్ లాగా మార్చేస్తాడు. స్క్రూటేప్ సలహాలు కేవలం మన ఆలోచనలకే కాదు, మన రోజువారీ జీవితాన్ని, మన రిలేషన్స్ని, చివరికి మంచి గుణాలని కూడా వెపెన్స్గా ఎలా మార్చుతాడో చూడటం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది చాలా బ్రిలియంట్ సైకలాజికల్ ట్రిక్. నిస్వార్థం అనే మంచి గుణాన్ని ఫ్యామిలీలో గొడవలు పెట్టటానికి ఎలా వాడొచ్చో చూడండి. అందరూ లేదు లేదు, మీ ఇష్టమే అంటూ ఒకరికొకరు త్యాగం చేస్తున్నట్టు నటిస్తారు. కాని లోపల మాత్రం నా మాటే నెగ్గాలి అనే ఫీలింగ్. చివరికేమవుతుంది? అదే కోపం, ఈగోలతో పెద్ద గొడవ. స్క్రూటేప్ వాడే మరో పవర్ఫుల్ టెక్నిక్ ఏంటంటే విశ్వాసాన్ని డైల్యూట్ చేయడం, దానిని క్రిస్టియానిటీ ప్లస్ గా మార్చడం. ఆ ప్లస్ తర్వాత ఏదైనా ఉండొచ్చు, ఒక పొలిటికల్ మూవ్మెంట్, ఒక కొత్త ఫ్యాషన్. దీనివల్ల ఏమవుతుందంటే అసలు విశ్వాసం నుండి ఫోకస్ పక్కకు వెళ్ళిపోయి అదొక సైడ్ ఇంట్రెస్ట్ లాగా మారిపోతుంది. ఈ క్రిస్టియానిటీ ప్లస్ టెక్నిక్ వెనుక ఉన్న ప్రిన్సిపల్ ఇదే. మనుషుల్లో పాతదంటే ఉండే ఒక రకమైన భయాన్ని, కొత్తదంటే ఉండే మోజును వాడుకోవడం. దీనివల్ల వాళ్లు శాశ్వతమైన విలువల్ని వదిలేసి అప్పటికప్పుడు ట్రెండింగ్లో ఉన్న వాటి వెంట పడతారు. ఇన్ని ప్లాన్స్, ఇన్ని ట్రిక్స్ తర్వాత ఫైనల్గా ఏమైంది? వార్మ్వుడ్ తన టార్గెట్ని రీచ్ అయ్యాడా? లేక నరకం వేసిన ప్లాన్లోనే ఏదైనా ఊహించని ట్విస్ట్ ఉందా? కథ చివర్లో ఒక పెద్ద ట్విస్ట్. పేషెంట్ ఒక ఎయిర్ రైడ్లో సడన్గా చనిపోతాడు. వార్మ్వుడ్ అతన్ని పూర్తిగా తన కంట్రోల్లోకి తెచ్చుకోకముందే అతని ఆత్మ స్వర్గానికి వెళ్ళిపోతుంది. దయ్యాల ప్లాన్స్ అన్నీ ఒక్క క్షణంలో ఫెయిలయ్యాయి. ఈ ఫెయిల్యూర్ తర్వాత స్క్రూటేప్ తన మేనల్లుడికి చివరి లెటర్ రాస్తాడు. అందులో ప్రేమలేదు, జాలిలేదు, కేవలం ఆకలి మాత్రమే కనిపిస్తుంది. ఇది నరకం అసలు స్వరూపాన్ని చూపిస్తుంది. అది ఎలాంటి సిస్టమ్ అంటే చివరికి తన సొంత వాళ్ళని కూడా తినేస్తుంది. చివరిగా ఒక ప్రశ్న. ఎనభై ఏళ్ల క్రితం రాసిన ఈ టెక్నిక్స్లో మన రోజువారీ జీవితంలో మనకు బాగా కనెక్ట్ అయ్యేవి ఏవి? మనల్ని దారి మళ్లించే ఆ లంచ్ టైం లాంటి డిస్ట్రాక్షన్స్ మన జీవితంలో ఏ రూపంలో ఉన్నాయి? ఒక్కసారి ఆలోచించండి.